హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఎంతో రుచికరమైన శనగపప్పు పాయసం అంటామండి. అలాగే పూర్వకాలం మా నాయనమ్మ వాళ్ళు శనగబెళ్ళ పాయసం అనేవారండి. మేము అది అన్నప్పుడల్లా ఎంతో నవ్వుకునేవాళ్ళం. కానీ అది ఆరోగ్యానికి ఎంత మంచిదో ఇప్పుడు తెలుస్తుందండి. ఇప్పుడు ఉండే ఫుడ్లు తిని అందరూ ఆరోగ్యాలు ఎంత పాడు చేసుకుంటున్నారో. అలా పెద్దవాళ్ళు చెప్పిన ఆహార నియమాలు పాటించి చక్కగా వాళ్ళు తయారు చేసిన వంటకాలు చేసుకుంటే మనకి ఎంత మంచిదో కదండి. అందుకే ఈ శనగబేళ్ళ పాయసాన్ని మీకు తయారు చేయడం ఎలాగో మీకు చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటంటే సగ్గుబియ్యం ఒక అరకప్పు, అలాగే బియ్యం చిన్న కప్పుడుతో ఒక ముప్పావు కప్పు, పచ్చిశనగపప్పు ఒక కప్పు, అలాగే బెల్లాన్ని 1.5 కప్పు మనం రెడీగా పెట్టుకోవాలండి. అలాగే మనం పచ్చిశనగపప్పుని చక్కగా ఒక 5-6 గంటలు నానబెట్టుకోవాలి. బియ్యాన్ని ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే సగ్గుబియ్యాన్ని చక్కగా నానబెట్టుకుని ఉడకపెట్టుకుంటే చక్కగా ఉంటాయండి. ఎంతో చాలా చక్కగా కనిపిస్తాయి. మనం ఒక గ్లాసు పచ్చిశనగపప్పు ఉడకపెట్టుకుని ఉంచుకుని దానికి నీళ్ళు ఎంత కావాలంటే 8 కప్పులు వాటర్ చేర్చి చక్కగా పాయసాన్ని రెడీ చేసుకోవాలి. ఇలా పదార్థాలన్నీ రెడీ పెట్టుకున్నాక మనం బియ్యాన్ని చక్కగా మెత్తగా ఆడుకుని ఉంచుకోవాలి. అలా బియ్యాన్ని చేర్చుకోవడం వల్ల ఈ శనగపప్పు పాయసం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి నేను తయారు చేసే విధంగా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చూడండి, చక్కగా పొయ్యి మీద బాణీలు పెట్టుకుని అది వేడెక్కాక ఒక కప్పుకి మనం 8 కప్పులు వాటర్ పోసుకుంటే చక్కగా వస్తుంది. అలాగే ఒక గ్లాస్ పాలు కూడా చేర్చుకుంటే ఎంతో బాగుంటుందండి. పాలు కూడా ఎలా చేర్చుకోవాలని మీకు నేను చూపిస్తాను. ఇలాగా పెట్టిన వాటర్ చక్కగా మరిగాక మనం దీనిలోకి పచ్చిశనగపప్పు చేర్చుకోవాలి. పచ్చిశనగపప్పు చేర్చుకుని అవి ఉడుకుతూ ఉండగా సగం కొంచెం ఉడికాక, ఆ పలుకు కొంచెం ఉడికాక అప్పుడు మనం దానిలోకి సగ్గుబియ్యం యాడ్ చేసుకోవాలి.
చూడండి, ఇలా ఎసరు బాగా కాగాక చక్కగా పచ్చిశనగపప్పు వేసుకుని ఉడకబెట్టుకుంటే మనం కుక్కర్లో చేసుకోవచ్చు, కానీ ఇలా ఉడికిన పాయసం టేస్ట్ చాలా బాగుంటుందండి. కుక్కర్లో ఒక్క విజిల్ వచ్చేసరికి మనకి నాని ఉంటాయి కాబట్టి చిదురైపోతాయి. అలా కాకుండా చక్కగా ఇలా ఎసరు పెట్టి అది కాగాక మనం ఈ శనగపప్పు వేసుకుంటే అది కొంచెం సగం ఉడికాక అప్పుడు సగ్గుబియ్యాన్ని మనం యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకుని రెండింటిని కలిపి చక్కగా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతూ ఉండగా మనం చక్కగా పచ్చిశనగపప్పు మెత్తగా ఉడికాక సగ్గుబియ్యం చేర్చుకుంటాం కదండి. సగ్గుబియ్యం కూడా ఒక్క 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే, ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే చక్కగా పువ్వులాగా నానిపోయి ఉంటాయండి. అందువలన మనం పచ్చిశనగపప్పు సగం ఉడికాక వేసుకుంటే మనకి మొత్తానికి చక్కగా ఉడికిపోతాయి. అవి ఉడకగానే మనం ఏ విధంగా మిగిలిన పదార్థాలు చేర్చుకోవాలో మీకు చూపిస్తాను. కొంచెం శనగపప్పుని మనం చక్కగా చూడండి, ఇలా ఎక్కువగా కనపడితే పాయసం చాలా బాగా వస్తుంది. ఇందులో బెల్లం ఉపయోగించడం వలన చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే దీనిలోకి లాస్ట్లో మనం పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ చక్కగా నేతిలో వేపుకుని వేసుకుంటే ఆ రుచి ఎంత అమోఘంగా ఉంటుందోనండి. ఇలా చక్కగా ఉడికిపోయాక మనం ఒక్కసారి శనగపప్పు ఉడికినాయేమో చూసుకుంటే శనగపప్పు ఉడికిపోతాయి, అలాగే సగ్గుబియ్యం కూడా మనకి చక్కగా ఉడికిపోతాయి. ఇలా ఉడికించుకోవడం వలన కొద్దిగా నీరు ఆవిరైపోయినట్టు అయిపోతుందండి. అందువలన టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా ఉడుకుతున్నప్పుడే చక్కగా మనకి శనగపప్పు బాగా ఉడికాక చూసుకుని, సగ్గుబియ్యం కూడా ఉడికాక చూసుకుని అప్పుడు మనం బెల్లాన్ని ముందుగా చక్కగా నీరు చేర్చి మనం పాకం వచ్చేటట్టు చేర్చుకుంటే అలా చేసుకుని దీంట్లో చేర్చుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, బెల్లం పాకం వేయగానే కలర్ ఎంత బాగా వచ్చిందో.
అలా ఉడుకుతూ ఉడుకుతూ ఉండగా చక్కగా మనం బియ్యం నానబెట్టుకున్నాం కదండి, ఆ బియ్యాన్ని మిక్సీలో వేసుకుని మెత్తగా మెత్తటి పిండిలాగా ఆడుకోవాలి. అలా ఆడుకుని చక్కగా ఇలా మరుగుతున్న బెల్లం వేసిన శనగపప్పులో మనం చేర్చుకుంటే ఎంతో రుచికరమైన శనగపప్పు పాయసం రెడీ అయిపోతుందండి. దీనిలోకి మనం పచ్చి కొబ్బరి అలాగే జీడిపప్పు కిస్మిస్ కూడా లాస్ట్లో చేర్చుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఇలా బెల్లాన్ని చేర్చుకుని చక్కగా ఉడకనిచ్చుకున్నాక మనం అప్పుడు బియ్యాన్ని మిక్సీ ఆడుకుని కొంచెం వాటర్ లాగా ఆడుకుని దాన్ని మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన మనకి శనగల పాయసం రెడీ అయిపోతుందండి. మనం ఈ విధంగా చక్కగా మిక్సీలో ఆడుకున్న నానబెట్టిన బియ్యాన్ని మిక్సీలో ఆడుకుని దాన్ని చక్కగా ఈ పాయసంలోకి చేర్చుకోవాలి. చేర్చుకుంటే ఎంతో చిక్కదనం వచ్చి మనకి చక్కగా పాయసం రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన పాయసంలో చక్కగా కాగిన పాలని ఒక గ్లాస్ పోసుకుంటే మనకి ఇంకా రుచి ఎంతో అమోఘంగా వస్తుందండి. చక్కగా ఈ విధంగా మీరు కూడా ఈ పాయసం చేసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పూర్వకాలంలో చక్కగా మనం ఏ ఫుడ్ తిన్నా ఎంతో ఆరోగ్యంగా ఉండేదండి. ఇప్పుడు టేస్టింగ్ సాల్ట్లు అలాగే కలర్స్ కలిపేసి మన ఆరోగ్యానికి ఎంతో చెడు చేస్తున్నాయి. అందుకని పెద్దలు చెప్పిన వంటకాలే చేసుకుని మనం ఎంతో ఆరోగ్యంగా ఉండడానికి మనం ప్రయత్నిద్దామండి. చూడండి, చక్కగా మనం ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ అలాగే కిస్మిస్, జీడిపప్పు చక్కగా వేపుకుని ఇలా చేర్చుకుంటే ఎంతో గుమగుమలాడే శనగపప్పు పాయసం మనకి రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత బాగుందో. మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి, ఈ విధంగా తయారైన పాయసాన్ని పిల్లలు పెద్దలు కూడా ఎంతో చక్కగా తాగుతారండి. మీరు కూడా తయారు చేసుకుని నాకు ఎలా వచ్చిందో చెప్తారని భావిస్తున్నాను. Thank you.
ఎంతో రుచికరమైన ఈ పాయసం ఆరోగ్యానికి ఎంత మంచిదోనండి. మనం వాడేవన్నీ చక్కగా ఆరోగ్యకరమైన పదార్థాలు వాడతాం కాబట్టి పచ్చిశనగపప్పు కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ, బెల్లం, పంచదార బదులు బెల్లం వాడతాం కదండి, అది కూడా మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అలాగే జీడిపప్పు, కిస్మిస్, మనం ఇంకా బాదం కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిందండి? నచ్చితే.